నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
కంటోన్మెంట్ నియోజకవర్గంలోని ఎనిమిదవ వార్డులోని రాజీవ్ కాలనీ బొల్లారంలో డ్రైనేజీ సమస్య నిత్యం స్థానికులను ఇబ్బంది పెడుతుంది. దీంతో కాలనీ వాసులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. బయటికి రావటానికి పోవటానికి ఇంట్లో ఉండాలన్న తీవ్ర దుర్వాసన రావడంతో మురికి నీళ్లలో నుంచి నడుచుకుంటూ వెళ్లవలసి వస్తుందని వారు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వర్షాకాలంలో అయితే చెరువులను తలపిస్తున్నాయని, ప్రధాన మాన్యువల్ వద్ద డ్రైనేజీ మురికి నీళ్లు పొంగిపొర్లుతూ ఉంటున్నాయని, ఇరవై ఏళ్ల నుంచి ఇబ్బంది పడుతూ విష జ్వరాలు బారిన పడుతున్నామని స్థానికులు, కాలనీ వాసులు వివరించారు. ఈ విషయమై కంటోన్మెంట్ సీఈఓకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు వివరించామని, ఆయన ఈ సమస్యను త్వరలో పరిష్కరిస్తామని హామీ ఇచ్చినప్పటికీ యథావిధిగా తమ సమస్య పరిష్కారం జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రత్యేక నిధులు మంజూరు చేసి చేయాలని స్థానిక కాలనీ వాసులు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సత్యనారాయణ రెడ్డి, సావిత్రి, జయశ్రీ, యశోద తదితరులు మాట్లాడుతూ ఇబ్బందులను వివరించారు.
ఈ కాలనీలో నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నాను.
ఒక్క ఒక్క
మాకు ఈ డ్రైనేజ్ ప్రాబ్లం ప్రతిరోజు ప్రతి క్షణం ఉంటుంది. ఎప్పటికీ ఇంట్లో నుండి బయటికి రావడం కూడా మాకు ప్రాబ్లమే. దీన్ని మేము సిఇఓ గారి దగ్గరికి వెళ్ళాము, ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయాము. వాళ్ళు మాట ఇచ్చారు, కానీ ఇప్పటిదాకా ఏ పని అయితే ఏం కాలేదు.
ఏంటండి అసలు ప్రాబ్లం ఏంటి? ఎందుకు వస్తుంది? ఎందుకు పొంగుతుంది ఇది?
యాక్చువల్గా న్యాచురల్గా ఇది లో లో లయింగ్ ఏరియా.
ఉమ్.
అసలు పైన ఉండబడేటువంటిది వాటర్ కనుక బ్లాక్ అయిపోతే ఆ వాటర్ అంతా రివర్స్లో మళ్ళీ ఇక్కడ ఇక్కడికి వస్తుంది. దాన్ని సవరించాలి.
కొత్త పైప్ లైన్ వేయాలా ఎట్లా? మీ డిమాండ్ చెప్పండి, ఏ విధంగా చేయాలి?
కొత్త పైప్ లైన్ వేయాలి. దాంట్లో పైపులు కొద్ది పెద్ద సైజులో వేసేస్తే బాగుంటుంది.
అంటే ఈ ప్రాబ్లమ్ ఎప్పటి నుంచి ఉన్నది?
ఎవ్రీ లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఉంది.
ట్వంటీ ఇయర్స్
ఆ. ఏమన్నారు ఇప్పుడు?
ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. నేను ఇరిగేషన్ డిప్యూటీ రిటైర్డ్. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏముందంటే రోడ్ సైడ్ ఉన్న pipe line drainage pipe height ఉంది, మాదేమో లో లెవెల్ ఉంది. అక్కడ వాటర్ అంతా రివర్స్ వస్తుంది.
ఉమ్.
ఈ రివర్స్ వచ్చి సీవరేజ్ మొత్తం లాట్రిన్ అంతా బయటకు వచ్చేస్తుంది. అసలు ఇక్కడ నడవలేని పరిస్థితిని కాలనీ వాసులు.
అవును.
దీని విషయము సీఈఓకు మూడు సార్లు కంప్లైంట్ ఇచ్చారు. మీరు లెటర్ ద్వారా పంపారు, మేము పోయి కలిసినాం.
అయినా ఏం శ్రద్ధ లేదు. వచ్చినప్పుడు అక్కడికి వస్తారు, కట్టెలు పట్టుకొని పొడుస్తారు, పొడిచినప్పుడు వాటర్ పోతుంది అంతే. దీన్ని పట్టించుకునే లాదు లేదు. మీ ఎమ్మెల్యే గారికి రిప్రజెంటేషన్ ఇచ్చిండ్రు, ఎమ్మెల్యే గారి రిప్రజెంటేషన్ కూడా సీఈఓ గారికి ఇచ్చినాం. ఇక చేస్తాం, రేపు చేస్తాం, ఎల్లుండి చేస్తాము, అంతేగాని ఇక్కడ ఉన్న వాళ్ళు నడవలేని పరిస్థితి ఉంది. ఈ డ్రై
సార్, నా పేరు సావిత్రి. దయచేసి కంటోన్మెంట్ వాళ్ళకు విజ్ఞప్తి చేయండి. మేము ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది, ఫైవ్ ఇయర్స్ మాత్రమే మంచిగా ఉంది. ట్వంటీ ఇయర్స్ నుంచి అసలు ఇదే ప్రాబ్లం. డైలీ మేము మోరీలలో అందరు పెట్టినో లేదో డబ్బులు, కానీ మేము ఒక యాభై వేల రూపాయలు పెట్టొచ్చు అందరు మోరీల కోసము. అయినా మా పరిస్థితి అట్లనే ఉన్నది. డైలీ లేవంగానే ఫస్ట్ ఇదే దర్శనం అవుతున్నది. మాకు చాలా అంటే చాలా గలీజ్ ఉంది. దయచేసి వచ్చి కొంచెం చూసి మంచిగా చేయగలరని కోరుతున్నాను.
అంటే బయట నుంచి వస్తుందా వాటర్ మీ?
ఇక్కడంతా వాటర్ అంతా నిండిపోతుంది. వాటర్ అంతా మరి మోరంతా వాసన వస్తున్నది. పిల్లలు ఉన్నారు, పిల్లలకు జ్వరాలు వస్తున్నాయి, పెద్దలకు జ్వరాలు వస్తున్నాయి. బయటికి వెళ్ళడానికి చాలా కష్టం అవుతున్నది. ఈ ప్రాబ్లం ఏంటి ఎవరు పట్టించుకుంటలేరు, ఎవరు చేస్తలేరు. దాన్ని చూసుకోవాలి కదా మీరు. చాలా కష్టం అయిపోతున్నది ఇది. నడవనికి కష్టం అయిపోతుంది. వాసన వాసన ఒకటి వస్తుంది. పిల్లలకు రాని కూడా చాలా కష్టం అయిపోతున్నది, పెద్దలకు కష్టం అయిపోతున్నది. దీన్ని ఎవరు పట్టించుకుంటలేరు, ఎవరు చేస్తలేరు. ఎట్లా ఎన్ని రోజులని పెడతారు ఇట్లా? అది నిండినాకనే కొంచెం సేపు ఇక్కడ నిండుతుంది, ఇక్కడ నిండుతుంది, నడవనికి దారి లేదు, ఏమీ లేదు. ఇట్లా వచ్చి చెప్పంగానే ఇట్లా తీస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. మళ్ళీ అది ఎప్పటిది అట్లనే ఉంటుంది. అది ఎట్లా మరి ఎన్ని రోజులని ఇట్లా పెడతారు? కొంచెం పెద్ద పైపులు తీసి దాన్ని ఇంట్రెస్ట్ తీసుకుంటే అయిపోతుంది కదా దాన్ని అని నేను అది కోరుతున్నాను అంతనే.
నా పేరు జయశ్రీ అండి. ఇక్కడ బాగా కష్టం ఉన్నది డ్రైనేజ్ తోటి. ఈ డ్రైనేజ్ పది సంవత్సరాల నుంచి ఇలాగే ఉంటుంది. దీంతో బాగా అంటే బాగా ప్రాబ్లం ఇష్యూ చేస్తున్నాము. దోమలు, పిల్లలందరికీ డెంగ్యూ, ఈ జ్వరాలతోటి బాగా ఎంత సీరియస్గా మేము కాంప్లైంట్ ఇచ్చినా కానీ అసలు చర్య తీసుకుంటలేరు. ఎందుకంటే ఇంత చిన్న విషయం అనుకుంటారు మీరు, కానీ మాకు పెద్ద ఇష్యూ ఉన్నది ఇక్కడ. వాడకట్టుకు కూడా గొడవలు, ఇవేంది వాసన, వశపడకుండా బయటకు తిరగలేని పరిస్థితి, పిల్లలకు డెంగ్యూ జ్వరాలు, ఇవన్నీ బాధలు మీరు చూసి ఈ కాంప్లైంట్ని సీరియస్గా తీసుకొని ఈ పని చేయగలరని కోరుకుంటున్నానండి.